మనం వరి మొక్క నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి అయితే కనుక అనేక రకాల పురుగుల దాడి అనేది మన పంట మీద అయితే ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా కనుక చూసుకుంటే కనుక 15 రోజులకు మొట్టమొదటి కాండం తులసి పురుగు దాడి అనేది ప్రారంభిస్తుంది అనమాట. ఇది రెక్కల పురుగు వచ్చేసి గుడ్లు పెట్టి లార్వా స్థాయిలో పెరగడం జరుగుతుంది. 35 రోజుల నుంచి 50 రోజులు వచ్చేటప్పటికి మాత్రం ఈ తెల్లటి కంకులు రావడం జరుగుతుంది. అప్పుడు మాత్రం రైతు గుర్తించగలుగుతాడు. అప్పటికే జరగాల్సినటువంటి నష్టం అనేది జరిగిపోవడం జరుగుతుంది. అలాగే ఆకు చుట్టు పురుగు 25 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో అయితే కనుక ఈ ఆకు చుట్టు పురుగు దాడి అనేది ప్రారంభిస్తుంది. ఈ రెండింటిని కూడా మనం నివారించుకోవడం కోసం అయితే కనుక పిఐ కంపెనీ చెందినటువంటి వైబ్రెంట్ అలాగే ప్రెసిడో కనుక ఉపయోగించుకుంటే కనుక మంచి దిగుబడి సాధించడానికి, అలాగే ఈ పురుగుల దాడి నుంచి మనం పంటను కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వైబ్రెంట్ని మొక్క నాటిన దగ్గర నుంచి 15 రోజుల నుంచి 30 రోజుల మధ్యలో ఎకరానికి 5 కేజీలని తేమగా ఉన్నప్పుడైతే చిమ్ముకోవాలి. తర్వాత 2 నుంచి 3 అంగుళాల లోతు ఉండేలాగా నీళ్ళు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వైబ్రెంట్ వేసుకున్న తర్వాత 15 రోజులకైతే కనుక ఈ ప్రెసిడో కనుక స్ప్రే చేసుకున్నట్టయితే కనుక ఈ ఆకు చుట్టు పురుగును అయితే నివారించుకోవచ్చు. అలాగే ఈ రెండు మనం వేసుకోవడం వల్ల ఏంటంటే వైబ్రెంట్ వల్ల ఏంటంటే ఈ రూట్ డెవలప్మెంట్ అనేది బాగా జరిగి వేరు వ్యవస్థ బాగా పెరిగి బలంగా దృఢంగా పెరగడానికి, అధిక పిలకలు రావడానికి, బాగా దుబ్బు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ కాండం తులసి పురుగును కూడా సమర్థవంతంగా నివారించి అధిక దిగుబడి సాధించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ రెండు ప్రోడక్ట్స్ మనం కలిపి వాడుకున్నప్పుడు మంచి ఆరోగ్యకరమైన పంటను అయితే కనుక మనం తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.